Welcome to my channel friends. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. రాబోయే టెట్ రాస్తున్నటువంటి నెట్, సెట్, డిఎస్సికి ఉపయోగకరమైనటువంటి సమాచారాన్ని నా వీడియోస్ ద్వారా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. మన కంటెంట్ అనేది మధ్య మధ్యలో చూస్తే అర్థం కాదు, పూర్తిగా వింటూ ఆ పాయింట్స్ మనం నేర్చుకుంటేనే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం అన్ని యుగాల గురించి నేర్చుకుంటూ వచ్చాం. చివరిది ఆధునిక యుగం. ఆధునిక యుగం గురించి మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. సరే, ఆధునిక యుగంలో ఆధునిక తెలుగు సాహిత్యం అనేది సాహిత్య చరిత్రకారులు తెలుగు సాహిత్యానికి 10 యుగాలుగా విభజించారని తెలుసుకున్నాం. అంటే ఆధునిక తెలుగు సాహిత్యాన్ని తెలుగు సాహితీకారులు, చరిత్రకారులు 10 యుగాలుగా విభజించడం అనేది జరిగింది. అందులో చివరి యుగమే ఆధునిక యుగం. ఇది ఇందులో భాగంగా క్రీస్తు శకం 1875 నుండి నేటి వరకు వెలువడుతున్నటువంటి సాహిత్యాన్ని మనము ఏమంటున్నామంటే ఆధునిక యుగం. ఎప్పటి నుంచి? 1875 నుండి నేటి వరకు ఆధునిక యుగం అని పేర్కొనవచ్చు. ఈ ఆధునిక శబ్దం ఎక్కడి నుండి వచ్చింది? ఆధునిక అంటే అధునా అనే పదం నుండి ఏర్పడింది. అధునా అనే పదం నుంచి ఆధునిక అనే శబ్దం అనేది ఏర్పడింది. అధునా అని అంటే ఇప్పుడు లేదా ప్రస్తుతం అనే అర్థాలు మనకు కనబడతా ఉన్నాయి. ఆధునిక అంటే అర్థం ఏంటి? ఇప్పుడు లేదా ప్రస్తుత కాలంలో జరిగినటువంటి సమాచారం అని దాని అర్థం. అయితే భారతదేశ చరిత్రలో 19వ శతాబ్దపు కాలాన్ని ఒక కీలకమైన ఘట్టంగా భావించారు ఆ కవులు భావించవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా సాంస్కృతిక పునర్జీవన, సంఘ సంస్కరణ, జాతీయోద్యమం మొదలైన వామపక్ష ఉద్యమాలు జనించింది ఈ 19వ శతాబ్ద కాలంలోనే. కాబట్టి ఇప్పటికే భారతదేశంలో పాతుకుపోయిన, అంటే అప్పటి సమయంలోనే భారతదేశంలో పాతుకుపోయినటువంటి పరాయి పాలన, అంటే బ్రిటిషర్సు, మొఘల్సు వీళ్ళ యొక్క పాలనలో సాంఘిక దురాచారాలు, మూఢనమ్మకాలు ప్రజల్లో కలవరం రేపుతా వచ్చినాయి. రోజు రోజుకి భారతీయ సాంస్కృతిక విలువలనేటి దిగజారిపోతూ వచ్చాయి.
అది ఈ విధంగా దేశంలో అలుముకున్న ఈ సమస్యలు సమాజంలో చదువుకున్న మధ్యతరగతి మేధావులను ఆలోచింపచేశాయి అప్పటి కాలంలోనే. ఇందుకు విలియం బెంటింగ్ ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటిసారిగా ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, విలియం బెంటింక్ ప్రవేశపెట్టినటువంటి ఆంగ్ల విద్యా విధానం చక్కగా దోహదపడింది. మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి వాళ్లకు ఆంగ్ల విద్యా విధానం రావడంతో చాలామందికి ఉపయోగకరంగా అయినప్పటికీ ఎప్పుడైతే ఈ ఆంగ్ల విద్య ప్రవేశింపబడిందో అప్పటి నుండి ఆంగ్ల సాహిత్య ప్రక్రియలు మొదలైనవి. అలాగే అన్య భాషా సంస్కృతులు మనకు పరిచయం కావడం కూడా ఈ కాలంలోనే మనకు జరిగింది. అయితే 1806లో తెలుగు అచ్చు అక్షరములను తయారు చేశారట. చూడండి, 1806లో తెలుగు అచ్చు అక్షరములను అంటే తెలుగు అక్షరమాలను 1806లో మనకు అచ్చు అక్షరాలను తయారు చేయడం అనేది జరిగిందని ఇక్కడ మనకు తెలియజేస్తుంది. 1817లో తెలుగు లిపిలో అచ్చైన మొదటి గ్రంథం, ఇది గుర్తుపెట్టుకోండి, 1817లో తెలుగు లిపిలో అచ్చైనటువంటి మొదటి గ్రంథము శబ్దమంజరి. మొట్టమొదటి అచ్చైన తెలుగు లిపి గ్రంథము శబ్దమంజరి. 1812లోనే వావిళ్ళ రామస్వామి శాస్త్రులు అయినటువంటి వ్యక్తి ఆది సరస్వతి నిలయ ముద్రాక్షరశాలను స్థాపించి ప్రాచీన కృతి ప్రచురణకు పూనుకున్నారు. చూడండి, ఆది సరస్వతి నిలయ ముద్రాక్షరశాలను స్థాపించినటువంటి మొట్టమొదటి వ్యక్తి రామస్వామి గారు. ప్రాచీన కృతి ప్రచురణకు పూనుకున్నారు. మరి అలా ఈ ఆధునిక యుగం అనేది మనకు పరిచయం జరిగింది. నవ్యయుగ ప్రవర్తక త్రయము అనగా అంటే ఈ ఆధునిక కాలంలో మంచి కవులుగా పేరు సంపాదించినటువంటి వాళ్ళు ఎవరంటే నవ్యయుగ ప్రవర్తక త్రయము అనే పేరు తెచ్చుకున్నటువంటి వారిలో పరవస్తు చిన్నయసూరి గారు, కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు, కందుకూరి వీరేశలింగం. ఈ ముగ్గురిని మనం ఆధునిక త్రయం అని చెప్పవచ్చు, కవిత్రయం అని చెప్పవచ్చు. అయితే పరవస్తు చిన్నయసూరి 1809 నుంచి 1862 మధ్యకాలంలో జీవించినటువంటి వారు. కొక్కొండ వెంకటరత్నం పంతులు 1842 నుంచి 1915 మధ్యకాలంలో జీవించారు. అలాగే కందుకూరి వీరేశలింగం 1848 నుంచి 1919 ఆధునిక కాలం వరకు జీవించి వీరి యొక్క ఎన్నో కార్యక్రమాలన్నిటి వీళ్ళు చేయడం అనేది జరిగింది. మరి ఆ కాలంలోనే ఈ ఆధునిక కాలంలో వారితో సరితూగలిగినటువంటి కవులను గురించి మనం ఇక్కడ చూసినట్టయితే కవాలి వెంకట బొర్రయ్య ఇతను 1776 నుంచి 1803 మధ్యకాలంలో ఏలేరు అనే ప్రాంతంలో జన్మించారు. ఇతను కల్నాల్ కాలిన్ మెంకాజీ అనే ఆస్థానంలో పనిచేయడం జరిగింది. ఇతను రచనలు చూస్తే శ్రీరంగపట్నం రాజవంశావళిని, సత్పురుష వర్జనం సంస్కృత శతకం, యాదవ రాజవంశావళి, కాంచీపురం మహాత్యం లాంటి రచనలు కవలి వెంకట బొర్రయ్య రాయటం జరిగింది. తెలుగులో పరిశోధన మార్గానికి తొలి కోడి కూత అని ఎవరన్నారంటే కవలి వెంకట బొర్రయ్య. తొలి కోడి కూత, ఇది గుర్తుపెట్టుకోండి. స్థానిక చరిత్రల సేకరణలో మేంకాజీకి సహాయపడిన వారు కవలి వెంకట బొర్రయ్య. స్థానిక చరిత్రలు అంటే హిస్టరీకి సంబంధించినటువంటి విషయాలను సేకరణ మూల పురుషుడు ఈయన వెంకట బొర్రయ్య. కవలి వెంకట బొర్రయ్య స్మారక చిహ్నాన్ని మద్రాసు సముద్ర తీరంలో నెలకొల్పిన వారు అంటే మేంకాజీ గారు. కవలి సోదరులు అని ఎవరిని అంటారంటే కవలి వెంకట బొర్రయ్యను, కవలి వెంకట లక్ష్మయ్య, కవలి వెంకట రామస్వామి. ఈ ముగ్గురిని వీళ్ళు ఒకరే ఫ్యామిలీకి సంబంధించినటువంటి కవలి సోదరులు అని వీరిని అంటారు. కవాలి సోదరులు చేసినటువంటి సహాయానికి కృతజ్ఞత వాళ్లకు తన ఆస్తిలో కొంత చెందేటట్లు వీలునామా రాసినట్లు ఆంగ్ల పండితులు కల్నల్ కాలిన్ మేకాజీ గారు ఇక్కడ వివరించడం జరిగింది. మరి అతని సోదరుడైనటువంటి కవాలి వెంకట రామస్వామి గారు, ఇతను కూడా 18వ శతాబ్దానికి చెందినవారు. ఈయన రచనలు చూస్తే biographical sketch of the Deccan poets and although the Sanskrit is a dead language, Mulika Santvanamu వైద్య గ్రంథము. ఈయన చూడండి ఇక్కడ రామస్వామి గారు వైద్య గ్రంథాన్ని, తర్వాత ఈ all the Sanskrit is and dead language అనేది ఒకటి, స్కెచ్ ఆఫ్ దక్కన్ పాయింట్స్ అనే రచనలు ఆయన చేసిండు. దక్కన కవుల చరిత్ర అనేది ఆయన యొక్క రచన. మొదట ఎప్పుడంటే ఇది 1829 కలకత్తాలో ప్రారంభించారు. దక్కన్ కవుల చరిత్ర అనే ఆంగ్ల గ్రంథము ఎవరికి అంకితం అంటే లార్డ్ విలియం బెట్టింగ్కు ఇక్కడ అంకితం ఇస్తూ రాయడం జరిగింది. దక్కన్ కవుల చరిత్రలో ఎంతమంది కవుల చరిత్రకారులు కనవస్తున్నారంటే 108 మంది కవులు కనబడతా ఉన్నారు. ఆంధ్ర, కన్నడ, తమిళ, మరాఠా, సంస్కృత, గుర్జర భాష కవుల గురించి మొట్టమొదటిసారి తెలిపినటువంటి గ్రంథమే దక్కన్ కవులు. అంటే పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని రకాల భాషల కవుల గురించి పరిచయం చేసింది దక్కన్ కవుల చరిత్ర. మూలిక సాంత్వనం అనే వైద్య గ్రంథానికి మూలం సంస్కృత ధన్వంతరి, అందులో నుంచి తర్జుమా చేయడం జరిగింది. కావలి వెంకట బొర్రయ్య జీవిత చరిత్ర ఏ గ్రంథంలో కానవస్తుందంటే దక్కన్ కవుల చరిత్రలో. సంస్కృతంలోని విశ్వగుణ దర్శనం అని ఆంగ్లంకి అనువదించిన వారు కవలి రామస్వామి.
ఇంకా మూడవ కవి సిపి బ్రౌన్. ఇతను 1798 1884 మధ్యకాలంలో 10-11-1798లో కలకత్తాలో పుట్టి ఇతను పెరిగాడు. విద్యాభ్యాసం అంతా కూడా ఇంగ్లాండ్లో జరిగింది. ఇతని యొక్క వృత్తి ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగిగా ఈయన వృత్తి చేయడంలో, ప్రవృత్తి భారతీయ భాషల పట్ల పరిశోధన, తెలుగులో అనేక గ్రంథాలను పరిష్కరించి వెలుగులోకి తెచ్చినటువంటి కవి మన సిపి బ్రౌన్. అందుకే ఇతన్ని తెలుగు సూర్యుడు అన్న పేరుతో పిలుస్తారు. ఇతను రచనలు ఇంకా చూసినట్టు వేమన పద్యాలు ఆంగ్లంలోకి మార్చినటువంటి కవి 1829లో, ఇంకా అలాగే తెలుగు వ్యాకరణం 1840లో, ఇంగ్లీష్ తెలుగు నిఘంటువును 1853లో, తెలుగు ఇంగ్లీష్ నిఘంటువు, అలాగే మిశ్ర భాష నిఘంటువు 1954, ఆంధ్ర గీర్వాణఛందం, తర్వాత కర్ణాటిక్ క్రోనాలజీ, రాజు యుద్ధము, మీరస్వి స్వామ్యము, రాజుల యుద్ధములు, తెలుగు బైబిళ్ళు, తాతాచారి కథలు, పాపులర్ తెలుగు టైల్స్, ఇలా ఎన్నో రకాల రచనలు సిపి బ్రౌన్ గారి నుంచి రావడం జరిగింది. అంటే ఆంధ్ర భాషకు అమర సింహుడు అని ఎవరిని పిలుస్తారంటే సిపి బ్రౌన్. తెలుగు ప్రాంతానికి ఉద్యోగిగా వచ్చి మాతృభాష కన్నా తెలుగును మిన్నగా ప్రేమించి తెలుగు భాష సాహిత్యాలను విశిష్టమైన సేవ చేసినటువంటి మహనీయుడు సిపి బ్రౌన్ అని మనము చెప్పొచ్చు. ఇది మనకు సిపి బ్రౌన్ గురించి. ఆధునిక కవులలో ప్రధానమైనటువంటి వ్యక్తి ఇతను. అటుకల మీద నిద్రపోతున్న తాటాకు ప్రతులను బూజు దులిపి వాటికి ముద్రణ భాగ్యం కల్పించినటువంటి ఆంగ్లేయుడే సిపి బ్రౌన్ గారు. వేమన పద్యాలను మొదట అచ్చు వేయించిన వారు సిపి బ్రౌన్. వేమన తెలుగు వారికే కాక ప్రపంచానికి పరిచయం చేసిన మహనీయుడు సిపి బ్రౌన్ గారు. వేమనను పరిచయం చేశారు. దాదాపుగా 2000 వేమన పద్యాలను సేకరించి వాటిలో 693 పద్యాలను the verse of Vemana అన్న పేరుతో ఆంగ్లంలోకి అనువాదం చేసిన అచ్చు వేయించిన గనుడు సిపి బ్రౌన్ గారు. దేశమునందునొక్కడు విదేశ జనుండు విశాల భావనోద్దేశములందు జీవిత నిధిన్ మన తెలుగు ధారవోశిసం అని సిపి బ్రౌన్ గారి సన్నిధానంలో నరసింహ శర్మ గారు ప్రశంసించారు. సిపి బ్రౌన్ నిఘంటువు నిర్మాణాలు తెలుగు పండితుల మెప్పును పొంది తెలుగువారికి నిఘంటు రచనారీతిని నేర్పాడు. పాశ్చాత్యుల తెలుగు నేర్చుకోవడానికి సిపి బ్రౌన్ సరళమైన భాషలో తెలుగు వ్యాకరణాన్ని కూడా రాయడం అనేది జరిగింది. ఇంకా రెండవ కవి అతి ముఖ్యమైన వారు పరవస్తు చిన్నయ సూరి. ఇతని కాలము 1809 నుంచి 1862. జన్మస్థలం శ్రీ పెరంబొందూరు, చెంగల్పట్టు జిల్లాకు చెందినటువంటి వారు. ఇతని తల్లిదండ్రులు శ్రీనివాసాంబ, పరవస్తు వెంకట రామానుజాచార్యులు. ఇతను సంస్కృత, తెలుగు, తమిళ భాషల్లో పండితుడు. వ్యాకరణ, తర్క, మీమాంస, అలంకార శాస్త్రంలో విద్వాంసుడు ఈయన యొక్క ప్రసిద్ధి. ఇతన్ని సూరి పండితుడు, ఆంధ్ర పాణిని అన్న బిరుదులు కలవు. ఇతని వృత్తి ఆంధ్ర పండితుడు. పచ్చయప్ప కళాశాలలో అతని ప్రవృత్తి రచన వ్యాసంగం. పత్రికలు సుజన రంజని సాహిత్య మాసపత్రికను నెలకొల్పినటువంటి వ్యక్తి పరవస్తు చిన్నయసూరి. ఇతని యొక్క రచనలు చూస్తే పద్యాంధ్ర వ్యాకరణం, ఆంధ్ర శబ్దానుశాసనం, శబ్ద లక్షణ సంగ్రహం, బాల వ్యాకరణం, ఇది అత్యంత ఇంపార్టెంట్. అలాగే నీతి చంద్రిక, ఆంధ్రధాతమాల, అక్షరగుచ్చము, విభక్తి బోధిని, అలాగే సూత్రాంధ్ర వ్యాకరణం, నీతి సంగ్రహణం, లక్ష్మీనారాయణ తంత్రం, హిందూ ధర్మశాస్త్ర సంగ్రహణం, ఇలాంటి దాదాపు 12 గ్రంథాలను ఈయన నుంచి రాయడం జరిగింది. ఇదే నేటి కాలానికి ఏమంటారు ఆదర్శము లేదా రిఫరెన్స్గా ఉన్నాయి గ్రంథాలు. చిన్నయసూరి ఈస్ట్ ఇండియా కంపెనీ వారి సుప్రీంకోర్టులో న్యాయశాస్త్ర కోవిదుడిగా కూడా పనిచేయడం అనేది జరిగింది. తొలి తెలుగు సాహితీ పత్రిక సుజన రంజిని. చిన్నయసూరి నడిపిన సాహితీ పత్రిక పేరు సుజన రంజిని. చిన్నయసూరికి సూరి అన్న బిరుదునిచ్చిన పాశ్చాత్యుడు ఎవరంటే హర్బత్నాథ్ దొర. నేటికిని తెలుగు భాష ప్రామాణికంగా భావింపబడే వ్యాకరణము బాల వ్యాకరణము. చిన్నయసూరి 100 పద్యాల సంకలన గ్రంథమే నీతి సంగ్రహము. సంస్కృతంలో రాయబడినటువంటి పంచతంత్రాన్ని విష్ణు శర్మ రాస్తే దాన్ని చిన్నయసూరి గారు తెలుగులోకి అనువదించడం జరిగింది. అలాగే పంచతంత్రం ఎవరి కాలంలో రాయబడిందంటే గుప్తుల కాలంలో. పంచతంత్ర కథ కావ్యంలో పాత్రలు పశుపక్షాదులు, ఇందులో పాత్రలు మనకు కనబడతా ఉంటాయి. పంచతంత్ర కావ్యంలో భాగాలు 5 భాగాలు ఉన్నాయి. మిత్రభేదం, మిత్రలాభం, లబ్ధ ప్రణాశము, కాకోలుకుయం, అవిమృగశకరిత్వం. ఈ 5 భాగాలుగా పంచతంత్రాన్ని వెలువరించారు. పంచతంత్రం ఆధారంగా మిత్రలాభం, మిత్రభేదం అనే 2 భాగాలను నీతి చంద్రిక అన్న పేరుతో చిన్నయసూరి రచించడం జరిగింది. నీతి చంద్రికను అర్బత్నాట్ దొరకు అంకితం ఇచ్చాడు. నీతి చంద్రిక అనగా నీతులు అనేది వెన్నెల అని అర్థం. నీతి చంద్రికలోని కథలన్నీ నీతి కథలు. చిన్నయసూరి నీతి చంద్రికలో పక్షులను, జంతువులను పాత్రలుగా చేసి సంఘ నీతిని చక్కగా చెప్పారు. చిన్నయసూరి చెప్పిన నీతి చంద్రికలోని నీతి కథల వల్ల మనుష్యుల స్వభావం బోధపడుతుంది అని చెప్పారు. కొంగ ఎండ్రి అనే కథ నీతి చంద్రికలోని మిత్రభేదంలోనిది. పురుషార్థములు 4. ధర్మం, పురుషార్థములు. పురుషార్థములు అని అంటే ఏమిటి? పురుషార్థములు అనేవి 4. ధర్మం, అర్థం, కామం, మోక్షం. ధర్మార్థ కామ మోక్షం, ఇవి మనకు గుర్తుపెట్టుకోవడానికి. ధర్మార్థ కామ మోక్షములోనా అనే పాట ఉంది కదా, అవి ధర్మం, అర్థం, కామం, ఇవి పురుషార్థములు. చిన్నయసూరి సకల దోషములకు మూలము లోభము అని చెప్పాడు. చిన్నయసూరి సకల దోషాలకు మనిషికి లోభం అనేది దోషాలు కలిగిస్తుందని చెప్తా ఉన్నారు. చిన్నయసూరి జీవనాన్ని క్షణభంగురముతో పోల్చాడు. మాయకుల యందు బుద్ధిమంతుడు మాయవియయి ప్రవర్తింపవలెను గాని రుజువుగా ప్రవర్తింపకూడదు అని చిన్నయసూరి కొంగ ఇండ్రి కథ ద్వారా చెప్పాడు.
చిన్నయసూరి నన్నయ్య భారత ఆదిపర్వాన్ని కూచిమంచి తిమ్మకవి నీలసుందరి పరిణయంను పరిష్కరించి ముద్రించారు. ఈయన వర్తమాన తరంగిణి పత్రికలో రచనలు వేశారు. చిన్నయసూరి స్థాపించిన ముద్రణాలయం వాణి దర్పణము. గమనిక, బాల వ్యాకరణం వ్యాఖ్యానాలు లేకపోతే కొరకరాని కొయ్యగానే కనబడుతుంది అన్నవారు ఎవరంటే ఆరుద్ర గారు. ఇంకా ఐదో కవి బహుజనపల్లి సీతారామాచార్యులు. ఇతని కాలము 1827 1891 కాలం చెందినవారు. జన్మస్థలం నాగపట్టణం, ద్రవిడ దేశంలో నాగపట్టణం అనే ప్రాంతంలో జన్మించారు. ఇతని యొక్క గురువు మనం పైన చెప్పుకున్నటువంటి పరవస్తు చిన్నయసూరి గారే అతని గురువు. ఇతని యొక్క రచనలు చూస్తే వైకృత దీపిక, అలగు కౌముది, బాలచంద్రోదయము, దాతుమాల, సతీధర్మ సంగ్రహం, ఉపాధ్యాయ బోధిని, ప్రసన్న పారిజాతం, శబ్దరత్నకం 1853లో, అలాగే ప్రౌఢ వ్యాకరణం 1885లో ఇతని యొక్క రచనలు మనం చూడవచ్చు. అకరాది క్రమంలో కూర్చిన గొప్ప తెలుగు నిఘంటువు శబ్దరత్నాకరం. ప్రౌఢ వ్యాకరణం బాల వ్యాకరణానికి పురాణ గ్రంథం. ప్రౌఢ వ్యాకరణానికే త్రిలింగ లక్షణ శేషము అన్న నామాంతరం కూడా కలదు. చిన్నయసూరి బాల వ్యాకరణంలో చెప్పకుండా విడిచిపెట్టినటువంటి వాక్య పరిచ్ఛేదనాన్ని సీతారామాచార్యులు వారు ప్రౌఢ వ్యాకరణంలో చక్కగా విశ్లేషించడం అనేది జరిగింది. యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి అనే మూడింటిని వాక్య లక్షణాలుగా బహుజనపల్లి వారి పేర్కొన్నారు. ఇంకా ఆరవ కవి గురించి చెప్పుకుంటే కొక్కొండ వెంకటరత్నం పంతులు. కాలం 19వ శతాబ్దం ఉత్తరార్ధంలో జన్మించినారు. ఇతని ఆంధ్ర భాష జాన్సన్ అంటారు. మహోపాధ్యాయ అని పేరు కలిగిన వారు. ఇతను ప్రసిద్ధ గొప్ప సంఘ సంస్కర్త వీరేశలింగం గారికి మార్గదర్శులుగా ఉన్నటువంటి వారు కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు. స్థాపించినటువంటి సభలు చూస్తే హిందూ శ్రేయాభివృద్ధిని సభ అని స్థాపించారు. ఇతను నడిపినటువంటి పత్రికలు మనం గమనించినట్టయితే ఆంధ్ర భాషా సంజీవిని 20వ సంవత్సరంలో, హాస్యవర్ధిని హాస్యపత్రిక. ఇతని రచనలు చూసినట్టయితే విగ్రహ తంత్రము కథా కావ్యం రూపంలో, మహాశ్వేత నవల రూపంలో, బిలేశ్వర శతకము, శంకర విజయ ధ్వజము గద్య ప్రబంధము, అక్షర సంఖ్యాశాస్త్రము, పానకం మంగళగిరి క్షేత్ర మహత్యము, నరకాసుర విజయయోగ్యము, అలాగే ప్రసన్న రాఘవ నాటకము, Prince of Wales Tara, Prince of Wales visit to India, Prince of Wales Hindustana దర్శనం లాంటి రచనలు కొక్కొండ వెంకటరత్నం పంతులు రచించారు. సంస్కరణ భాషాది విషయంలో కందుకూరి వీరేశలింగం గారికి ప్రథమ ప్రత్యర్థి కొక్కొండ వెంకటరత్నం గారే. విగ్రహతంత్రం చిన్నయసూరి నీతి చంద్రికకు పురాణ గ్రంథం. మహాశ్వేతను తొలి తెలుగు నవలగా కొందరు భావిస్తున్నారు. మహాశ్వేత నవలలో ప్రధాన పాత్రలు మహాశ్వేత, కాదంబరి, పుండరీకుడు, చంద్రపీడుడు, చిలుక. ఇవి మహాశ్వేత నవలలో ప్రధాన పాత్రలు. మహాశ్వేత నవలకు మూలం బాణుడు సంస్కృతంలో రాసినట్టు కాదంబరి.
ఆధునిక యుగంలోని పలువురి కవుల గురించి మనం ఇక్కడ నేర్చుకుందాం. నెక్స్ట్ వీడియోలో మిగతా కవుల గురించి నేర్చుకుందాం. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.